మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. టిఆర్ క్రియేషన్స్ ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ మే మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకునే పోయే ముందు ఈ మాసంలో మనకి మేజర్ ఈవెంట్స్ ఏమున్నాయనే చూద్దాం. సో మే మాసంలో మనకి మేజర్గా ఏ పండగలు కానీ ఈవెంట్స్ కానీ లేవు. ఒక్క మాస శివరాత్రి ఆరో తారీఖు మాత్రం మనకి మాస శివరాత్రి ఉంది. సో ఇక ఈ మాసంలో మనం మేజర్ ట్రాన్సిట్గా చెప్పుకోదగింది గురువు గారి యొక్క మార్పు. ఇక వచ్చే సంవత్సర కాలం పాటు అన్ని రాసుల వారికి సంబంధించి వాళ్ళ యొక్క వర్క్ విషయంలో కానివ్వండి, మనీ విషయంలో కానివ్వండి, ఉద్యోగపరంగా కానివ్వండి, వివాహపరంగా కానివ్వండి, చాలా మార్పులు అనేవి, డ్రాస్టికల్ చేంజెస్ అనేవి గురువు గారి మార్పు మీ మీ స్థానాలను బట్టి మీ మీ రాశులు బట్టి తీసుకొస్తున్నారు. సో మనం వీడియోలు కూడా చేసాం, ఏ రాశికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తారు అనేది మీరు కూడా చూడొచ్చు. గురువు గారి యొక్క మార్పు అనేది మనం మేజర్గా తీసుకోదగిన విషయం ఈ మాసం నుంచి. అదేవిధంగా ఇక్కడ కుజుని యొక్క సంచారం ఇక్కడ మనకి మీనరాశిలో రాహుతో కలిసి కుజరాహుల యుతి నడుస్తుంది. అదేవిధంగా బుధుడు కుజుడి యొక్క యుతి నుంచి ఆయన బయటపడి మేషరాశిలో ఆయన ఒక్కడే చక్కగా సంచారంలో ఉంటున్నారు మే పదో తారీఖు నుంచి కూడా. సో అదేవిధంగా ఇక రవి కూడా పదిహేనో తారీఖు వరకు ఉచ్చస్థితి మేషరాశిలో, పదిహేను తర్వాత నుంచి వృషభ రాశిలో రవి యొక్క సంచారం జరుగుతుంది. శుక్ర భగవానుడు కూడా పంతొమ్మిదో తారీఖు నుంచి వృషభ రాశి స్వక్షేత్రంలో సంచారంలో ఉంటున్నారు. పంతొమ్మిదో తారీఖు ముందు వరకు కూడా మేషరాశిలో శుక్రుని యొక్క సంచారం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా బుధుడు, రవి, శుక్రులు ముగ్గురు కూడా మారుతూ ఉన్నారు ఈ తేదీల్లో. సో అలాగే కన్యలో కేతు యొక్క సంచారం, మూల త్రికోణం కుంభరాశిలో శని స్వస్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది. ఈ విధమైన ప్లానెటరీ ట్రాన్సిట్ ఆధారంగా, గోచారం ఆధారంగా మిగతా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఎలాంటి ఫలితం ఉండబోతుంది ఈ మాసం మనం చూద్దాం.
మకర రాశి వారికి సంబంధించి మే మాస ఫలితాలు చూద్దాం. మకర రాశి వారికి సంబంధించి మనం చూసినట్టయితే ఈ రాశికి తృతీయంలో కుజుడు, తృతీయంలో రాహువు, చతుర్థంలో బుధుడు, పంచమంలో గురుడు, పంచమంలో శుక్రుడు, ఐదు గ్రహాల యొక్క అనుకూలత మకర రాశి వారికి ఏర్పడుతూ ఉంది. సో కాబట్టి తప్పకుండా ఈ రాశి వారికి సంబంధించి ఐదు గ్రహాల యొక్క అనుకూలత ఏర్పడుతుంది అంటే మీరు పెట్టుకునే ఎక్స్పెక్టేషన్స్లో కానీ, మీరు చేసే పనిలో కానీ, మీ కార్యాచరణలో కానీ చక్కగా మీరు దాని మీదే ఫోకస్ చేసి కాన్సన్ట్రేషన్ చేస్తే ఈ మంత్ ఎండ్ కల్లా తగ్గట్టుగా మీకు రిజల్ట్స్ వచ్చే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏ విధంగా ఉన్నాయని మనం చూసినట్టయితే కనుక మేజర్గా ఈ వారం నుంచి గురువు గారి యొక్క సంచారం మార్పు, సో లాంగ్ టర్మ్ ప్లానెట్ గురువు గారి యొక్క మార్పు ఏదైతే ఉందో సంవత్సర కాలం పాటు గురువు గారు ఇప్పుడు మేజర్ చేంజ్ని తీసుకురాబోతున్నారు మీ రాశికి. సో ఆల్రెడీ అన్ని రాశులకి వీడియోలు చేసాం, మీ రాశి కూడా మీరు చూసుకోవచ్చు. ప్రత్యేకించి ఈ రాశి వారికి మనం చూస్తే కనుక ఆర్థిక పరమైన విషయాల్లో, ఫ్యామిలీ పరమైన విషయాల్లో పోయిన నెల ఉన్నన్ని డిస్ప్యూట్స్, ఏప్రిల్ మాసంలో ఉన్నన్ని disputes, rash spending of money, గృహ పరిస్థితులకు సంబంధించి ముఖ్యంగా ప్రాపర్టీస్కి సంబంధించిన విషయాల్లో అన్నెసెసరీ లాసెస్, కుటుంబంలో మనస్పర్ధలు, ఆరోగ్యపరమైన విషయాల్లో కావచ్చు, ఇలాంటి విషయాలు ఎన్నో శని కుజుల వల్ల, యుతి వల్ల ఏర్పడిన అనేకమైన నెగిటివ్ ఎఫెక్ట్స్ ఈ మాసం తగ్గుముఖం పడతాయనే చెప్పాలి. సో ఎప్పుడైతే కుజుడి యొక్క సంచారం కూడా తృతీయ స్థాన సంచారంలో ఈ మాసం మొత్తం ఉందో కొంచెం కాన్ఫిడెన్స్ పెంచుకోగలుగుతారు, కొంచెం will power అనేది పెంచుకోగలుగుతారు. సో ఈ పెరిగిన కాన్ఫిడెన్స్, ఈ will power ఏదైతే ఉందో మీకు చాలా మంచి స్టెబిలిటీని, ఎటువంటి పరిస్థితినైనా నేను తట్టుకుని నిలబడగలననే చక్క మంచి కాన్ఫిడెన్స్ మీలో రావటం, అదే మీరు చేసే ప్రొఫెషన్లో ఎటువంటి హర్డిల్స్ వచ్చినా కూడా అవాంతరాలన్నీ దాటుకుని మీరు ముందుకు వెళ్ళే విధంగా మీ యొక్క మైండ్ స్ట్రాంగ్ అవటం మనం గమనించవచ్చు. సో కాబట్టి పాపస్థానం తృతీయ స్థానంలో రెండు పాపగ్రహాలు కుజరాహులు ఉన్నాయి. సో డెఫినెట్గా ఇది మొండి విషయాలను జయించడానికి, ముఖ్యంగా మొండి అయిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు తప్పకుండా అలాంటి మొండి అయిన ఎన్నో పనులు కూడా మీరు చాకచక్యంగా ముందు మీరు ముందు చేసుకెళ్ళడానికి కుజరాహులు అయితే మీకు ఇక్కడ తోడ్పడుతూ ఉంది. సో మరి కుజుడు అంటే మార్సెస్ the fighter రాహుతో కలుస్తున్నారు కాబట్టి రిలేటివ్స్ పరంగా మాత్రం ఇది కొంచెం హార్ష్నెస్ని ఇస్తుంది. హార్ష్నెస్ యాంగిల్ సిబ్లింగ్స్, తోబుట్టువుల విషయంలో కానీ రిలేటివ్స్ విషయంలో కానీ హార్ష్నెస్ అనేది పెంచుతుంది. సో మిగతా వాటిల్లో మాత్రం మీరు ఎటువంటి పనైనా చేయగల సమర్థతని మీకు ఇప్పుడు కుజుడు మీకు ఇస్తాడు. సో కాబట్టి టాస్కుల్ని వెరీ ఈజీగా మీరు కంప్లీట్ చేయగలుగుతారు. దాంతోపాటుగా ఈ మంత్ నుంచి మారుతున్న గురుడు అద్భుతంగా పంచమ స్థానంలోకి రావటం, పంతొమ్మిదో తారీఖు నుంచి శుక్రుడు కూడా పంచమంలోకి రావటం, శుభగ్రహాలైన రవి శుక్రులు ఇద్దరు కూడా పంచమంలోకి రావటం, ఇన్వెస్ట్మెంట్స్ రీచ్ ఏంటి, సంతానపరమైన విషయాల్లో శుభవార్తలు వినే వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే చాలా వరకు మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్లో ఇక్కడ లక్ష్మీ స్థానంలో గురు శుక్రుల యొక్క యుతి శుభగ్రహాలు ఉండటం, increasing of your wealth, increasing of your financial status. కాబట్టి శాలరీ హైక్స్ గురించి ఆలోచించే వాళ్ళు చక్కగా దాని గురించి పెట్టుకోవచ్చు, ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ రవి యొక్క సంచారం పదిహేనవ తారీఖు నుంచి పంచమ స్థానంలోకి మారుతుంది. మొదటి రెండు వారాలు అర్ధాష్టమంలో, తర్వాత రెండు వారాలు పంచమంలో ఉంటున్నారు. రవి యొక్క స్థానస్థితి సంచారం మాత్రం ఇక్కడ పెద్ద అనుకూల పరిస్థితులు లేవు. కాబట్టి మొదటి రెండు వారాలు కూడా ఏ ఒక డొమెస్టికల్ ఇష్యూస్, గృహపరమైన బాధ్యతల రీత్యా కొంచెం జాబ్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోవటం, సో మీ పర్సనల్ ప్రాపర్టీ విషయం ఏంటి, పర్సనల్ ఫిక్స్డ్ అసెట్స్ విషయంగా కానీ, మదర్ హెల్త్ కానీ, గృహపరమైన విషయాల గురించి కానీ ఎక్కువ ఆ ఉన్న బాధ్యతలు మీరు సెటరేట్ చేసుకోవడం సరిపోద్ది మొదటి రెండు వారాలు. రెండు తర్వాత మూడు నాలుగు వారాలు పంచమంలోకి కూడా గురుడు అక్కడ రవి వస్తున్నారు, శుక్రుడు కూడా మారుతున్నారు. సో కాబట్టి మోర్ మంచి మీకు మంచి రిజల్ట్స్ రావాలి. బట్ రవి యొక్క అస్తంగత్వ దోషం ఒకటి ఏర్పడటం వల్ల కొంతవరకు ఓకే. బట్ ఏంటంటే గురు శుక్రుల యుతి పంచమ స్థానంలో మీకు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా సంతాన పరంగా, ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అన్నిట్లోనూ కొంత మీకు అనుకూలమైన రిజల్ట్స్ ఇస్తాడు. కానీ రవి యొక్క సంచారం కూడా ఉంది కాబట్టి ఇక్కడ మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి ఇంకా పాపం. సో అలాగే ఈ రాశికి సంబంధించి మనం మకర రాశి వారికి ప్రత్యేకంగా చూసినట్టయితే కనుక ధనపరమైన విషయాల్లో, ఆర్థికపరమైన విషయాల్లో కుజుడి తృతీయ స్థాన సంచారం, పంచమ స్థానంలో గురుడి యొక్క సంచారం, ఏలినాటి సమయంలో ఇది మీకు మంచి పుషప్ అని చెప్పచ్చు. సో మొన్నటి వరకు ధనహాని ఏదైతే ఉందో తృతీయ స్థానంలో శని కుజుల యొక్క ఇతి వల్ల ఇక్కడ కొంత అది కొంచెం నెగిటివ్ ఎఫెక్ట్స్ ఫైనాన్షియల్ విషయంలో తగ్గటం, కుటుంబం పరమైన విషయాల్లో కూడా తగ్గడం గమనించటం వల్ల ప్రీవియస్ మంత్ కంటే డెఫినెట్గా కొంత ఫైనాన్షియల్గా అప్లోనే ఉండే ఆస్కారాలు మకర రాశి వారికి మనకి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ రాశికి మేజర్గా ఇక్కడ మనం చూసినట్టయితే కనుక ఉద్యోగపరమైన విషయాల్లో కూడా అనుకూలతలు, ముఖ్యంగా అనుకూలతలు పెరిగే ఆస్కారాలు ఉన్నాయి. ఆ వాడ ఫోన్లో వాడిని మా టీంలోకి రానివ్వండి, బాగానే బాగానే చేస్తాడని చెప్పి వచ్చినా కూడా ఇంకో టీంలో జాయిన్ అయినా, ఇంకో గ్రూప్లో జాయిన్ అయినా ఇక్కడ కొంతవరకు మీ కోవర్కర్స్ యొక్క సపోర్టు, వాళ్ళ లవ్ అండ్ ఎఫెక్షన్ మీకు కొంచెం ఇక్కడ పెరిగే ఆస్కారాలు కనిపిస్తున్నందువల్ల కొంచెం మీకు ప్లెజెంట్గా ఉంటుంది ఇక్కడ నుంచి. సో కాబట్టి మకర రాశి వారికి సంబంధించి మేజర్గా మనం చూస్తే ఇంకా ఏలినాటి శని ఎండింగ్ ఫేస్లో ఉండటం, ద్వితీయ స్థానంలో శని యొక్క సంచారం. కాబట్టి ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకుంటే అలా ఉన్నాయి. సో ఎప్పుడు మీకు ఫైనాన్షియల్గా ఫ్యామిలీ పరంగా కొన్ని ఒడిదొడుకులు వచ్చే ఆస్కారాలు ఉండొచ్చు. ఇప్పుడు మారిన గురుడు వల్ల మీకు నిజంగా ఇప్పుడు కొంచెం ప్రయోజనకరంగా ఉండే ఆస్కారాలు ఉండొచ్చు. కుజుడి సంచారం నూతన ఉత్తేజాన్ని, ధైర్యాన్ని మీకు తెప్పించాడు అని మీకు ఏ డేట్లో ఎక్కువ తెలియచ్చు అన్నీ మనకి వీక్లీ ఫాలో అవుతూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకొని, సో ఆ టైంలో మనం ట్రాన్సిట్ జరుగుతున్నప్పుడు ముందుగానే మనం చెప్పుకుంటాం. సో ఇలాగ మనకి ఓకే ఈ టైంలో ఇది జరుగుతుంది, ఎస్ ఈ టైంలో ఇది జరుగుతుంది, ఎస్.
సో ఏ టైంలో మనకి ఎలాంటి సిచ్యువేషన్ని మనం ఎలా హ్యాండిల్ చేస్తే బాగుంటుందని వీక్లీలో ఇంకా బాగా తెలుస్తుంది కాబట్టి బ్యాలెన్స్డ్గా ముందుకెళ్ళచ్చు. ఈ రాశి వారికి శనికి తైలాభిషేకం చేసుకుంటే ఒకటి సరిపోతుంది ప్రతి శనివారం. అంతకుమించి పెద్ద రెమెడీలు కూడా ఈ రాశి వారికి ప్రస్తుతానికి అవసరం ఏమీ లేదు. మే పదో తారీఖు నుంచి బుధుడి యొక్క స్థాన మార్పు వీరికి జరుగుతూ ఉంది మేజర్గా. సో కాబట్టి చతుర్థ స్థానంలో కూడా బుధుడి యొక్క స్థాన మార్పు, కొంచెం సుఖస్థానంలోకి బుధుడు రావటం కొంత మెంటల్ పీస్ని మీకు తెచ్చే ఆస్కారాలు ఉన్నాయి. బట్ అది శత్రుక్షేత్రం అయింది యాక్చువల్గా ఈ రాశికి సంబంధించి. బట్ ఏంటంటే కొంత కష్టంతో ప్రాపర్టీస్ని మీరు ప్రాపర్టీస్ని కానీ వెహికల్స్ కానీ మీ సుఖాన్ని కానీ కొంత పొందే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. సో మకర రాశి వారికి మొత్తంగా ఈ విధంగా మే మాసానికి సంబంధించిన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. సో ఇక ఎవరైతే మ్యారిటల్ మ్యాచెస్కి సంబంధించిన ప్రయత్నాలు వీళ్ళు చేస్తూ ఉన్నారో తప్పకుండా ఈ సమయంలో కొంత మీకు నచ్చిన సంబంధాలు కూడా మీ వైపు వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. బట్ ప్రెసిడెంట్ ఈ గురు శుక్ర మౌఢ్యములు నడుస్తున్నాయి కాబట్టి వాటి ఇంపాక్ట్ కొంచెం తగ్గితే మీకు ఇది ఇంకా మంచి ఫలితాన్ని ఇస్తుంది. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.